హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే తోటకూర అయితే తెంపిన మా చెట్లదైతే ఇంతైతే వెళ్ళింది ఫ్రెండ్స్. ఇక పెద్ద ఆమె అయితే వద్దు కట్ చేయకంటే కట్ చేస్తాను అనమాట. చేయి అయితే కట్ చేసుకుంటుంది. షార్ప్ అయితే షార్ప్గా ఉన్నది.
పెద్దోడా మమ్మీకి ఇచ్చే.
వద్దని చెప్తా అంటే చూడు వినట్లేదు అది.
మమ్మీ టకటక కట్ చేస్తుంది.
చూడైతే కట్ చేసిందో.
ఇంకో ఎట్లా కట్ చేసినా కానీ ఉడికేది గిన్నెలనే కదా. ఉడికి
ఏంది గిన్నెలనే కరెక్టే,
ఉడికి ఎంత అవుతుంది?
ఇంతే అవుతుంది.
నువ్వు తమ్నేలకు పిక్కలు ఇస్తాను అని నాకు నాకు అర్థమైందిలే కానీ.
అందుకే దోలాడుకున్నా మరి. మంచి ఫ్రెష్గా అయితే ఉంది ఫ్రెండ్స్. ఇక ఆ చెట్టుది అయితే మంచిగా వెళ్ళింది అనమాట. ఇక మళ్ళీ అయితే టైం పడుతుంది, అందుకని ఇక మా ఆయన ఏమన్నా అంటే మళ్ళీ తోటకూర ఎల్లుడికి అయితే చాలా టైం పడుతుంది, ఇక వీడియో అయితే ఇది లాస్ట్ వీడియో అనేసి తీసుకోమని చెప్పాను. అందుకే ఇప్పుడైతే తీసుకుంటుండు.
ఏది లాస్ట్ వీడియో?
అంటే ఇది తోటకూర వ్లాగ్. మళ్ళీ ఇక వెళ్ళదు కష్టం, నాకు తెలిసి ఇంత కూడా వెళ్ళదు కావచ్చు, చాలా టైం పడుతుంది.
చాకు తెగుతుంది బిడ్డ, అమ్మ
చాకు తెగుడు కాదు, ఏ షైది అయిపోతుంది.
చెయ్యి తెగుతుంది. ఆ చాకు మెత్తగా ఉంది, మొన్ననే కొనుక్కొచ్చిన.
ఆమె కట్ చేస్తుందట.
అయితే వద్దు బిడ్డ.
కట్ చేసి చూడు చూడు ఎట్లా కట్ చేస్తుందో. ఇప్పుడైతే వండాలి ఫ్రెండ్స్. ఇక ఈ కూర అయితే మా ఆయనకు పుదీనా పచ్చడట. ఇక ఒక్క పూట తినడానికే సరిపోయిందట. ఇక పొద్దునైతే మా ఉల్లిగడ్డల పులుసు, కోడిగుడ్ల పులుసు అయితే పెట్టుకున్నాము. అదైతే అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది. కొంచెం ఉంటే పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక అయితే అన్నం తినిపించేసిన. ఇక మళ్ళీ ఇప్పుడైతే తోటకూర ఒక రెండు నాలుగు ఉల్లిగడ్డలు రెండు టమాటాలు వేసి అయితే ఇప్పుడు తోటకూర వండి అయితే అన్నం తినిపించి అయితే డ్యూటీకి పంపాలి ఫ్రెండ్స్ మా ఆయననైతే. ఇప్పుడైతే ఇక బియ్యం అయితే కడిగేసిన. ఇక అన్నం కూర అయితే వండేస్తే పిల్లల స్నానాలు పోస్తే పని అయిపోతుంది.
నిజంగా అన్నం తినిపించి పంపించకపోతే మరి? అన్నం తినిపించకపోతే నిజంగా
అబ్బా తినిపించినప్పుడు
తినిపించలేదని నేను అన్నానా? ఇప్పుడు ఇప్పుడు
డ్యూటీకి లేట్ అయినప్పుడు నేనే తినిపిస్తాను ఫ్రెండ్స్. సెకండ్ షిఫ్ట్లో మాత్రం ఖచ్చితంగా అయితే లేట్ అవుతుంది, ఎందుకంటే లేటుగా లేస్తాడు కాబట్టి మా ఆయన. అప్పుడు ఖచ్చితంగా అయితే లేట్ అవుతుంది, అప్పుడు నేనే తినిపిస్తాను అనమాట. తినిపించే డ్యూటీకి పంపుతా. ఒక్కొక్కసారి అయితే తిన్ తినకుండానే పోతాడు, నానా కష్టంగా నేనే తినిపిస్తాను అనమాట. షూ వేసుకున్నా అంటే కూడా నాలుగు ముద్దలు నోట్లో పెడతా. రోజులు అట్లా కూడా ఉన్నాయి. మరి తినిపించకపోతా అంటున్నావు ఇప్పుడు.
ఇప్పుడు నేను ఏమన్నా మీ ఇంటికి వెళ్ళిపో అంటానా? నేను ఎందుకు అట్లా మాట్లాడతాను? ఏంది పెద్దోడా ఏమైంది? బయటికి ఎట్టన్నా పోయిన కుక్క గిట్ట ఏమన్నా కరిచిందా మమ్మీని?
ఏం కరవలే నాకు. ఈ కాడలు చూడు, ఈ చూడు ఇప్పుడు నేను బా
మంచిగానే కొత్తందిలే, నీకంటే మంచిగా కొత్తంది. కానీ
ఇగో ఇట్ట కింద పెట్టుకొస్తే మంచి తగ్గదు.
నూనె అయితే వేడైంది. మిర్చి ఉల్లిగడ్డ అయితే వేసుకుందాం.
రేపట ఎగ్జామ్స్ అట, ఫీజు గురించి చెప్పి రావాలి మరి టీచర్కి. పొద్దున పోయి కొంచెం తొందర లేచి పోయి చెప్పి రావాలి. నేను చెప్తే ఇక నా మాట వినదులే, కానీ నువ్వైతేనే కరెక్ట్. టమాటాలు అయితే కట్ చేసుకున్నా, చేంజ్ చేద్దాం. మంట తక్కువ వస్తుంది ఇది గ్యాస్. హాఫ్ అన్ అవరే ఉంది ఫ్రెండ్స్, ఇక టైం కూడా అయింది. సెవెన్ లోపు అన్నం తినేసేయాలి ఇక. ఏమో మర్చిపోయినా ఏంటిది, అల్లం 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 ఫ్రిడ్జ్లో ఉంది. ఒకటి కోడిగుడ్డు పగిలింది,
ఎట్లా
తెత్త అంటేనే ఒకటి పగిలింది. కొద్దిగా అయినాక వీళ్ళకి ఆమ్లెట్ వేస్తా. ఏనమ్మా ఆమ్లెట్?
మూడు అయ్యి మూడు.
మూడు ఆమ్లెట్లేనా? బా
మళ్ళీ రేపు పొద్దునకి ఎగ్ బిర్యానీ చేద్దాం.
మూడేనా? ఇక రేపు ఒక్కరోజేగా స్కూలు, ఎల్లుండి లేదుగా.
ఎల్లుండి కూడా ఉంది.
ఉందా?
మళ్ళీ ఫ్రైడే నుంచి హాలిడేస్.
ఎన్ని రోజులు ఎగ్జామ్స్? టూ డేసా? తర్వాత లేవా?
హాలిడేస్
రేపు ఎల్లుండి ఉందా?
టూ డేస్ ఉంది. Exams two days, holidays దగ్గర పడ్డాయి. టూ డేస్ అవుతే హాలిడేస్ వస్తాయి.
ఇక పండగ ఇక రిచ్కైతే కదా.
నా రిచ్కేమో పండగ, నాకేమో పేలు చూసుడు.
ఓకేనా?
రెడీ అయినవా? ఇక ఏం కాదులే, నైట్ షిఫ్టే కదా. నువ్వు ఇలా మధ్యాహ్నము పండుకోలేదు. తోటకూర అయితే వేద్దాం ఇక,
రెడీ అవుతాను, రెడీ.
టైం కూడా అవుతుంది ఈలోపు.
టీ షర్ట్ ఉంచుకోనా? ఈ టీ షర్ట్ ఉంచుకోనా?
ఉండనీలే. ఏ డ్రెస్ వేసుకోవాలన్నా మా ఆయన నన్నే అడుగుతాడు ఫ్రెండ్స్, నన్ను అడగంది వేసుకోడు అనమాట.
అందుకే ఇప్పుడు వచ్చి అడిగిపోతాను అన్నట్టు. ఇది కలుపుకుందాం, కలుపుకొని మిగతా వేసుకుందాం.
ఇంత రకాల ఫీజు.
అసలు నాకు ఇచ్చిరా ఫీజు స్లిప్ ఇచ్చిరా అసలు నాకు? అట్లుంటుంది. ఆగు చూస్తావు, ఈ తోటకూర కొద్దిగా వేసి మూత పెట్టేస్తే అది అవుతుంది ఈలోపు.
రేపు డాడీ మళ్ళీ వచ్చి చెప్ చెప్పిండు అనుకో, రేపు జీకే ఒక్క ఎగ్జామ్ రాపిస్తుంది.
ఆహా
మళ్ళీ తర్వాత ఎగ్జామ్ ఫీజు కడితేనే రాసు, లేకపోతే లేదు.
ఏదమ్మా ఫీజు స్లిప్ ఏది? ఇక లాస్ట్ టైం ఫ్రెండ్స్ ఇప్పుడు అంటే మూడోసారి అన్నట్టు రెండు సార్లు కట్టేసినాము. ఫోర్ థౌజండ్ అనమాట లాస్ట్ టైంది ఇది. ఎం వర్షిత ఫోర్ థౌజండ్ అంటే ఇద్దరికి కలిపి ఇక వేస్తుంది అన్నట్టు ఫీజు అయితే. రిచమ్మేమో యూకేజీ, పెద్దమ్మేమో సెకండ్ క్లాస్ కాబట్టి ఇక ఇద్దరికి కలిపి అయితే ఒకటే స్లిప్లో వేస్తుంది.
తర్వాతకి తర్వాతకి థర్డ్ డే కదా.
అబ్బో తాడేలే
ఫస్ట్
బా ఫస్ట్ వన్ టూ ఏబిసిడీలు పూర్తి రాకపోవాలా ఉంటుంది నీకు.
థర్డ్లో అన్న ఫస్ట్ కొంచెం మంచిగా చదువుతా.
థర్డ్ టర్మ్ ఫీజు అన్నట్టు ఇక ఇప్పుడు ఒకసారి కడితే అయిపోతుంది ఫీజు కట్టుడు కూడా. కూర అయితే అయినట్టే ఫ్రెండ్స్. ఇక ఉప్పు కారం అయితే వేసేసిన, ఇంకా కొద్దిసేపు ఉంచుకొని బంద్ చేసి మనకు అన్నం పెడితే అయిపోతుంది. ఈలోపు అయితే ఆమ్లెట్ వేస్తున్నా. పెంక అయితే వేడిగాని అల్లం, పసుపు,
గ్యాస్ ముట్టించిన ఆయిల్ రుద్దినావా దాని మీద?
రుద్దలే పెంక వేడిగాని, కారం, ఉప్పు. ఎగ్స్ తెత్తా అంటేనైతే ఒక ఎగ్ అయితే పగిలింది ఫ్రెండ్స్, అందుకే ఇక అదైతే ఆమ్లెట్ అయితే వేస్తున్నా. తర్వాత పిల్లలకైతే వేసి పెడతా అనమాట. ఇక
ఉల్లిగడ్డ కట్ చేయలేగా.
ఇంకొద్దులే ఇప్పుడు కట్ చేయాలా?
ఇది ఎట్లుంటుంది?
అయ్యో టైం అవుతుందాడా, ఉట్టిది వేస్తానని ఉల్లిగడ్డ కట్ చేయమాట మళ్ళా.
నేను కట్ చేయను టకటక.
ఇప్పుడు కాదు పెంక వేడైంది మరి. ఇక
దాని మీద ఆయిల్ రుద్దబ్బా.
పెడతా పెడతా ఒక్క నిమిషం. మరి నువ్వు ఇది కలుపుతానేనా, నేను ఆయిల్ అన్న రుద్దుకుంటాగా. రిచ్చు సౌండ్ తగ్గివా?
అటు ఇటు అనుకుందాం ఒక్కసారి పెంకని. అయిందా? చిన్నదిగా వస్తున్నావా?
చాలు చిన్నది.
టైం అయింది.
అన్నం గిన్నె మీద దగ్గర వస్తుంది బిడ్డ. ఏయ్ చిన్నగా,
అన్నం గిన్నె మీద కొయ్యి అన్నావు, అన్నం గిన్నె ఏమో కాలుతాండే ఒకటే చప్పుడు.
అంత పెద్దగానా? అదేదో కోయొచ్చుగా చిన్నగా, అందుకే నేను కొత్తా అని చెప్పిన.
తుంచినా కానీ
కనుక
ఇవాళ ఉండు అంటేనేమో మరి ఉండనంటావు.
మళ్ళీ.
ఏ ఆనియన్స్ అటు అన్న పెట్టి
కూర చూసుకుందాం ఒకసారి. ఈలోపు ఆమ్లెట్ అవుతుంది. మా ఇంట్లో వెళ్ళిన తోటకూరతో అయితే ఈరోజు అయితే ఒక పూట కూర అయితే అయింది ఫ్రెండ్స్. అయినట్టే ఇక కూర కూడా. గంట ఏది
మొత్తాన్ని పెద్దోడు వీడియోగ్రాఫర్ అయ్యిండు. కాలనీ కాలనీ ఓయ్ కాలనీ ఆగు.
కాలే. టైం చూడవా ఒకసారి వాచ్లో?
యాభై
యాభయా?
ఆరు యాభై అవుతుంది.
నువ్వేది ఇక.
ఇదేంది ఇంత పలచగా ఉంది? మొన్న నేను పోసింది మందంగా వచ్చింది.
కాలిందా మరి? కాలితేనే తీ, జాగ్రత్త. ఓ ఓకే, పడుతుంది. కింద పడ్డది అనుకున్నా, గట్ట మొత్తుకున్నా నేను. రైట్.
కూర అయితే అయింది. నేను నీకు అన్నం పెడతా, నేను ఆమ్లెట్ పట్టుకొని వస్తా.
గ్యాస్ బంద్ చేసినావా అది?
బంద్ చేసిన, అన్నం పెడతా ఇక.
చాలు చాలు.
చాలా ఎక్కువ తింటే నిద్ర వస్తుంది. ఓ ఉల్లిగడ్డలు రాలుతాను,
గ్యాస్ బంద్ చేస్తావా?
రాలుతుందిలే ఆగు. కొంచెం మామిడికాయ పచ్చడేనా?
నాకు వద్దు ఇక. మామిడికాయ పచ్చడి వద్దు, ఏమొద్దు. అన్నం ఎక్కువ అయినట్టు అనిపిస్తుంది.
తినలే, ఆమ్లెట్ వేసిన కదా, కాలినట్టేనా?
ఇప్పుడు ఆ ఒక్కటి నాకేనా?
పిల్లలకు కొంచెం పెట్టుకుంటా, నువ్వు తిను.
వాళ్ళ తినిపియనా?
పట్టుకో ఇట్లా. ఉల్లిగడ్డలు ఉన్నాయి, వేస్ట్ ఎందుకు చేయాలి?
ఆమ్లెట్ అనేది ఉల్లిగడ్డ ఎత్తనే టేస్ట్ వస్తుంది.
అవునులే పదా ఇక. ఓకే ఫ్రెండ్స్, ఇక అన్నం అయితే రెడీ.
ఆమ్లెట్ అంటే గుంజుకుంటాను నేను. తమ్నేలు పిక్ తీసుకుందాం. పెద్దోడు ఇట్లా పెట్టమ్మా, మంచిగా పెట్టు.
ఓకే ఇట్రా మరి ఇచ్చు.
అది ఆడపడుతుంది.
పడదులే మరి జరుగు. ఓకే ఫ్రెండ్స్, ఇక అన్నం అయితే పెట్టేసిన, రెడీ చేసి ఆమ్లెట్ వేసి ఇప్పుడైతే తింటాడు ఫ్రెండ్స్. ఇక ఎలా ఉందో చెప్తాడు తర్వాత అయితే. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye friends.
Bye friends.
Bye friends.
వామ్మో ఈ వీడియోలో.